ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ సప్తమోధ్యాయః. జ్ఞాన విజ్ఞానయోగః. 17వ శ్లోకం. తేషాం జ్ఞానీ నిత్యయుక్తః ఏకభక్తిర్విశిష్యతే ప్రియో హి జ్ఞానినోత్యర్థం అహం స చ మమ ప్రియః. పైన చెప్పబడిన భక్తులలో ఎల్లప్పుడూ యుక్తుడుగా ఉండేవాడు పరమాత్మ. పరమాత్మయందు ఏకాగ్ర భక్తి కలిగి ఉండేవాడు అయిన జ్ఞానికి నేనంటే ఎక్కువ ఇష్టం. అటువంటి జ్ఞాని అంటే నాకు ఇష్టమే. పైన చెప్పబడిన నలుగురు భక్తులలో జ్ఞాని ఉత్తముడు అని అంటున్నాడు పరమాత్మ. ఎందుకంటే జ్ఞానిలో పైన చెప్పబడిన ముగ్గురిలో అంటే ఆర్తి, అర్ధార్థి, జిజ్ఞాసువులలో లేని గుణాలు ఉన్నాయి. అవి ఒకటి నిత్యయుక్త, రెండు ఏకభక్తి. నిత్యయుక్తత్వము అంటే నిరంతరము పరమాత్మతో కూడి ఉండటం, పరమాత్మతో సంబంధం పెట్టుకోవటం, ఇతరుల గురించి ఆలోచించకపోవటం. అంటే ఎల్లప్పుడూ ధ్యానంలో ఉంటూ మనసును ఆత్మలో లీనం చేసి ఆత్మానందాన్ని పొందుతుంటారు. మొదటి ఇద్దరు కేవలం అవసరం ఉన్నప్పుడు భగవంతుణ్ణి స్మరిస్తారు. తరువాత తమ తమ కార్యములలో లీనమవుతారు. మరలా అవసరం వచ్చినప్పుడే భగవంతుడు వారికి గుర్తుకొస్తాడు. అంటే పార్ట్ టైం అన్నమాట. వారిని అనిత్యయుక్తులు అంటారు. అటువంటి వారు ప్రాపంచిక విషయములలో లీనమై ఉన్నప్పుడు వారిలో అజ్ఞానం చేరే అవకాశం ఉంది. కానీ జ్ఞాని ఫుల్ టైం వర్కర్, సర్వకాల సర్వావస్థలయందు ఆత్మతో అనుసంధానమై ఉంటాడు. ఆత్మానందంలో మునిగి తేలుతుంటాడు. అతడికి ఏ సమయంలో కూడా అజ్ఞానం ఆవహించే అవకాశం లేదు. అందుకే జ్ఞానిని నిత్యయుక్తుడు అని అన్నారు. అనిత్యయుక్తులుగా ఉన్నవారు కూడా మొదట కేవలం కోరికల కోసం భగవంతుని స్మరించిన క్రమక్రమంగా భగవంతుని మీద ఆసక్తి పెంచుకుని జ్ఞానులయ్యే అవకాశం ఉంది. కానీ వారు ఆ దిశగా ప్రయత్నం చేయాలి, రోజు ధ్యానం చేయాలి. మనస్సును ప్రాపంచిక విషయముల నుంచి క్రమక్రమంగా భగవంతుని వైపు మళ్లించాలి. అంతేకాని ఇది నా వల్ల కాదు అని నిరాశ పడకూడదు. ప్రయత్నం అన్ని విధాలా మంచిది. ఇంకా జ్ఞాని రెండవ లక్షణం ఏకభుక్తి, ఏకాగ్రత, ఒకే పరమాత్మ. రోజుకో దేవుడిని ప్రార్థించడు. అతని లక్ష్యం ఆత్మానందాన్ని పొందటమే. ఒక్క పరమాత్మను తప్ప వేరే ఎవరినీ పూజించడు. అదే ఏకాగ్ర భక్తి. కానీ 90 మందికి ఇది సాధ్యం కాదు. కొంతమందికి ధనం మీద, పదవుల మీద, అధికారం మీద, సుఖాల మీద, వాటిని తనకు ప్రసాదించే దేవతల మీద, భార్య సంతానం మీద, బంధుమిత్రుల మీద, వారి వారి అవసరానికి పనికి వచ్చే దేవుళ్ల మీద భక్తి ఉంటుంది. ఎప్పటికప్పుడు అవసరానికి తగ్గట్టు భక్తి మారిపోతూ ఉంటుంది. వారి మనస్సు చంచలంగా ఉంటుంది. ఎక్కడా దేని మీద నిలవదు, గెంతుతూ ఉంటుంది. దానిని ఏకాగ్ర భక్తి అనరు. ధ్యానం చేయటానికి ఇటువంటి భక్తి పనికిరాదు. జ్ఞాని అయిన వాడు పరమాత్మ యందే దృష్టి పెట్టాలి. అతని దృష్టి చెదిరిపోకూడదు, ఏకాగ్రంగా ఉండాలి. అందుకే జ్ఞానిని ఉత్తముడు అని అన్నారు. చాలామందికి ఒక దురభిప్రాయం ఉంది. కలియుగంలో కేవలం హరినామ స్మరణ చేస్తే చాలు, అదే భక్తి, ఇంకా ఏమీ అక్కర్లేదు. దానికి ఉదాహరణగా గోపికలను చెబుతారు. శ్రీహరినామ స్మరణం చేయటం, కీర్తించటం, పాటలు పాడటం ఇదే భక్తి అనుకుంటారు. కానీ ఇది భక్తికి మార్గమే కానీ ఏకాగ్ర భక్తి కాదు. అంటే జ్ఞానికి ఇది ప్రాథమిక విద్య మాత్రమే. తరువాత సెకండరీ విద్య, తరువాత ఉన్నత విద్య కూడా ఉన్నాయి. అప్పుడే అతడు జ్ఞాని అవుతాడు. అంటే అంతకుముందు పాప జీవనం గడిపినవాడు, పాపాలు చేయటమే వృత్తిగా కలవాడు, పైన చెప్పిన పనులు అంటే భజనలు చేయటం, కీర్తనలు పాడటం, నృత్యం చేయటం, పూజలు వ్రతాలు చేయటం ఇత్యాదులు చేస్తే వాడికి ఆ పాప పనుల నుంచి విముక్తి లభించి మనసు భగవంతుని మీదకు మళ్ళుతుంది. మంచి గురువును ఆశ్రయిస్తాడు, శాస్త్రములు చదువుతాడు, జ్ఞానం సంపాదిస్తాడు.
క్రమక్రమంగా అతడి మనసు ధ్యానం మీదికి మళ్ళుతుంది. అది ఒక జన్మలో కాదు, ఎన్నో జన్మలు కావాలి. ఒక జన్మలో చేసింది మరు జన్మలో కొనసాగించాలి. దీనిని తెలుసుకోకుండా కేవలం భజనలను చేసి కీర్తనలు పాడితే మోక్షం వస్తుంది అని, అదే ఏకాగ్ర భక్తి అని అనుకోవటం పొరపాటు. అటువంటి భక్తి కూడా అవసరమే, కానీ అది జ్ఞానికి తొలిమెట్టు మాత్రమే. అందుకే పరమాత్మ ఈ శ్లోకంలో స్పష్టంగా పైన చెప్పబడిన లక్షణములు ఉన్న జ్ఞానికి, అంటే నిత్యయుక్తుడు అయిన జ్ఞానికి, అంటే ఎల్లప్పుడూ పరమాత్మలో మనసులు లీనం చేసి ఆత్మానందాన్ని అనుభవిస్తున్న జ్ఞానికి నేను ఎంతో ఇష్టుడను అని చెప్పారు. చాలామంది నేను దేవుణ్ణి పూజిస్తున్నాను, భగవంతుణ్ణి కొలుస్తున్నాను, పరమాత్మను ధ్యానిస్తున్నాను, నాకు దేవుడి మీద చాలా భక్తి అని అంటూ ఉంటారు. అంటే వారి దృష్టిలో దేవుడు వేరు, భక్తుడు వేరు అని భావన. ఆ భావన ఉన్నంత వరకు అతడు జ్ఞాని కాలేడు. నాకు పరమాత్మకు భేదం లేదు, అహం బ్రహ్మాస్మి అనే స్థితికి వస్తే కానీ అతడు జ్ఞాని కాలేడు. అటువంటి జ్ఞానికి నేనంటే ఎంతో ఇష్టం, ఆ జ్ఞాని కూడా నాకు ఎంతో ఇష్టుడు అని చెప్పారు పరమాత్మ. 18వ శ్లోకం. ఉదారా సర్వ ఏవైతే జ్ఞానీ త్వాత్మైవ మే మతం ఆస్థితః స హి యుక్తాత్మా మామేవానుత్తమాం గతిం. ఆర్తులు, అర్ధార్థులు, జిజ్ఞాసువులు, జ్ఞానులు అనే నాలుగు విధములైన భక్తులు అందరూ ఉదారులే, అంటే మంచివారే అయినా నా అభిప్రాయము. కానీ వారిలో జ్ఞాని అయినవాడు ఎల్లప్పుడూ నాయందే మనసు నిలిపి నాయందు యుక్తుడై నా గురించే ధ్యానిస్తూ నన్ను పొందటానికే నిరంతరము తపిస్తుంటాడు. నన్నే ఉత్తమగతిగా ఆశ్రయించుకొని ఉంటాడు. అతడే యుక్తమైన స్థిరమైన మనస్సు బుద్ధి కలవాడు. అతనికి నాకు భేదము లేదు. పరమాత్మ పైన చెప్పబడిన నాలుగు రకాల భక్తులలో జ్ఞాని అనేవాడు ఉత్తముడు. ఆ జ్ఞానిలో నేను ఉన్నాను, అతడే నేను. ఎందుకంటే అతని చిత్తము ఎల్లప్పుడూ నాయందే నిలిచి ఉంటుంది. అతనికి నాకు భేదం లేదు. అంటే మిగిలిన వారు ఎందుకు పనికిరాని వారు కాదని అర్థం కాదు. ఏదో విధంగా వారు కూడా భగవంతుని పూజిస్తారు, ధ్యానిస్తారు. వారికి కూడా అంతో ఇంతో ఫలితం లభిస్తుంది. అందుకే ఉదారా సర్వ ఏవైతే అంటే వారు అందరూ ఉదారులే, మంచివారే, భక్తులే. కానీ జ్ఞానీతు ఆత్మ ఏవమే మతం, వారిలో జ్ఞాని అనేవాడు నేనే అని నా అభిప్రాయం. ఎందుకంటే మిగిలిన వారు ఎల్లప్పుడూ బయట ప్రపంచంలో తిరుగుతూ తానెవరో తెలుసుకోలేకపోతున్నారు. జ్ఞాని బయట ప్రపంచాన్ని విడిచిపెట్టి ఆత్మలోకనం చేసుకుంటూ తన చిత్తమును ఆత్మలో లగ్నం చేస్తున్నాడు. తానే బ్రహ్మస్వరూపుడు అవుతున్నాడు, నాలో లీనం అవుతున్నాడు. కాబట్టి అతడే నేను అని అంటున్నాడు పరమాత్మ. అందుకే యుక్తాత్మ అంటే నా యందే తన మనసును నిలిపినవాడు. కాబట్టి అతడు ఉత్తమ గతులను పొందుతాడు. నాలుగు రకాలైన భక్తులు నాకు ఇష్టమే, కానీ వారిలో జ్ఞాని అంటే నాకు చాలా ఇష్టం అన్నారు పరమాత్మ. మనకు కూడా నాలుగు విధములైన విద్యలు ఉన్నాయి. ప్రాథమిక విద్య, మాధ్యమిక విద్య, ఉన్నత విద్య, అత్యున్నత అంటే పరిశోధన విద్య, PhD. ఇవి అన్నీ అవసరమే. ఒకటి చదివితే కానీ మరొకటి రాదు. ఒకేసారి ఉన్నత విద్యకు పరిశోధనా విద్యకు ఎగబాకలేము. ముందు ప్రాథమిక విద్యతో మొదలుపెట్టి తరువాత ఒక్కొక్క మెట్టు పైకెక్కాలి. తండ్రికి LKG బాలుడు ఎంత ముద్దు వస్తాడో PhD చదివిన కొడుకు అంతే ముద్దొస్తాడు. కాకపోతే కాస్త ఎక్కువ. ప్రతి తండ్రి తన కుమారుడు PhD కావాలని కోరుకుంటాడు. గమనిక, కొడుకు అంటే కూతురు అని కూడా అర్థం చేసుకోవాలి. అదే పరమాత్మ చెబుతున్నారు. ఈ నాలుగు రకములైన భక్తులు నాకు ఇష్టమే, కానీ జ్ఞాని అంటే నాకు ఎంతో ఇష్టం. అందరూ జ్ఞానులు కావటానికి ప్రయత్నం చెయ్యండి అని బోధిస్తున్నారు. ఈ శ్లోకంలో రెండు రకాల భక్తి గురించి చెప్పబడింది. కొందరు ప్రాపంచిక విషయాలలో ఉంటూ భగవంతుని ధ్యానిస్తుంటారు, కోరికలు కోరుకుంటారు. వారి దృష్టిలో వారు వేరు, భగవంతుడు వేరు. వారికి భగవంతుడు కేవలం కోరికలు తీర్చటానికే పరిమితం. మరికొందరు భగవంతుని కోరికలు కోరరు, భగవంతునే కోరుకుంటారు.
తానే భగవంతుడు అని అనుకుంటారు. భగవంతుని యందే తన చిత్తమును లగ్నం చేస్తారు. తానే భగవంతుడిగా మారిపోతారు. 4 పురుషార్థములలో ధర్మార్థ కామములను వదిలిపెట్టి ఆఖరిది అయిన మోక్షమునే కోరుకుంటారు. పరమాత్మలో లీనమైపోతారు. ఇదే అద్వైత స్థితి. తనకు పరమాత్మకు తేడా లేదు అనే భావన వారే జీవన్ముక్తులు. కర్మ, భక్తి, ధ్యానము తుదకు సాధకునికి ఈ స్థితికి తీసుకుని వెళుతాది. మరి ఈ స్థితి ఎలా కలుగుతుందో ఈ క్రింది శ్లోకంలో వివరిస్తున్నారు పరమాత్మ. హరే కృష్ణ.